హాయ్ అందరికీ, ఈరోజు చెగోడీలు ఎలా చేయాలో చూపిస్తా. ఇది బియ్యం పిండి, చెగోడీలకు కావాల్సింది. తగినన్ని నువ్వులు వేసుకుందాము. ఓమ, జీలకర్ర, ఇది ఉప్పు, కొంచెం కలర్ కోసము పసుపు వేసుకున్న. వాటర్ అన్నీ ఇలా వేసారు రావాలి. వేడి నీళ్ళు పోసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు ఉప్పనిద్దాము. మేమే ఇది గిన్నెలోకి తీసుకుంటున్నా. అంత ఒకటేసారి కలుపుకోవద్దు. ఇప్పుడు కొంచెం ఇప్పుడు కొన్ని చల్లటి నీళ్ళతోటి మెత్తగా విసుక్కుంటున్నా. ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు విసుక్కోవాలి, లేకపోతే స్మూత్గా రావు చెగోడీలు అనేవి. ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇది చెగోడి అన్నీ చేసుకుంటే ఇట్లా రెడీ పెట్టుకుందాము. ఇలా రౌండ్ రౌండ్స్ చేసుకొని ఇలా పెట్టుకున్నా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ దీంట్లో పోస్తున్నా. కడాయిలో ఆయిల్ వేడెక్కింది. ఈ చెగోడీలను తీసుకొని దీంట్లో వేసుకుంటున్నా. అటు ఇటు అనుకుంటూ ఉండాలి. తక్కువ తక్కువ మంట పైన కాల్చుకోవాలి. చూడండి, ఇలా కొంచెం గోల్డ్ కలర్ లోకి రాగానే తీసేసుకుంటే సరిపోతుంది. చెగోడీలు రెడీ అయినాయి. సింపుల్ గా ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు.